హాయ్, హలో, నమస్తే, welcome to Roland Cars. ఈరోజు డేట్ వచ్చేసి 14 అక్టోబర్ 2026 రోజు అయితే వీడియో చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకి హ్యుందాయ్ Santro Xing అయితే తీసుకురావడం జరిగింది. LPG cum petrol vehicle features అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇక వెహికల్ టోటల్ మీకు రివ్యూ చూపిస్తాను చూడండి. మన లొకేషన్ వచ్చేసి జగిత్యాల జిల్లా కోరుట్ల, తెలంగాణ. హైదరాబాద్ నుంచి అయితే 200 కిలోమీటర్లు ఉంటుంది. మన ఫోన్ నెంబర్ వచ్చేసి 6301456074. వెహికల్ మోడల్ వచ్చేసి 2010 model, 11 registration. Front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఒక గ్లాస్ మారలే. కంపెనీతో వచ్చిన కవర్స్ అయితే అలానే ఉన్నాయి. ఓకే, LPG cum petrol, దీనికి 1 ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. Advocate used car చూడండి. ఫ్రంట్ గ్లాస్ అయితే స్టిక్కర్లు అయితే ఇప్పటికి అట్లనే ఉన్నాయి. బిఏ కోడ్ తోటి అన్ని గ్లాసులన్నీ బిఏ కోడ్ తోటి ఉంటాయి. కంపెనీతో వచ్చిన స్టిక్కర్ ఇది అట్లనే ఉంది. ఓకే, ఎక్కడ డ్యామేజ్ లేదు, ఎక్కడ నాన్ యాక్సిడెంట్ వెహికల్. LPG రన్నింగ్లో ఉంది. కేవలం 4 మాన్యువల్ విండోస్ ఉంటాయి దీనికి. కేవలం 56,329 కిలోమీటర్లు తిరిగింది వెహికల్, చాలా తక్కువ తిరిగింది. ఓకే, ఇది మ్యూజిక్ సిస్టమ్, ఎక్స్ట్రా అయితే మ్యూజిక్ సిస్టమ్ ఫిట్ చేయించుకున్న రిమోట్ ఇది. ఓకే, రిమోట్ కంపెనీతో వచ్చిన కవర్ అయితే అట్లనే ఉన్నాయి దీనికి. రూఫ్ చూస్తే అర్థమవుతుంది మీకు ఎంత నీట్గా ఉంది వెహికల్. ఎక్స్ట్రా సీటింగ్ అవుతుంది, కంపెనీతో వచ్చిన మ్యాటింగ్ ఉంది. ఓకే, రిమోట్ కంట్రోల్ ఉన్నది, సెంటర్ లాకింగ్. ఓకే, ఇది బ్యాక్ సైడ్ వ్యూ, ఎక్కడ డ్యామేజ్ లేదు వెహికల్కి. ఓకే, మీరు ఇది కూడా తీసుకోవచ్చు, ఒరిజినల్ ఉంది. కంపెనీతో వచ్చిన పిన్స్ అయితే అలానే ఉన్నాయి. LPG అయితే రన్నింగ్లో ఉంది. Okay, advocate used car, 1 year insurance ఉంది. 2010 model, 11 registration, Hyundai Santro Xing, genuine ఉంది వెహికల్. ఇంకొకసారి డిక్కీ కూడా చూపెడతాను చూడండి. డిక్కీ ఇది. ఇదైతే స్టెప్నీతో మనం పంక్చర్ అయినప్పుడు రోడ్డు మీద పెట్టుకోవచ్చు. స్క్వేర్ టైపులో ఉంటుంది. LPG అయితే లోపల ఉంటుంది, LPG లోపల ఉంది. ఓకే, ఇదైతే స్టెప్నీ. ఇంకా మ్యూజిక్ సిస్టమ్ అవుతుంది. Advocate car, LPG cum petrol చూడండి. ఇది కూడా మారలేదు, చూసుకోవచ్చు మీరు. ఇక్కడ స్టిక్కర్ ఉంది చూసుకోవచ్చు, కంపెనీతో వచ్చిన స్టిక్కర్స్ ఇవి. దీనికి ఇంకా 1 ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది, 1 ఇయర్ ఫిట్నెస్ ఉంది. ఒకసారి ఇంజిన్ కూడా చూపెడతాను చూడండి.
ఇదైతే లోపల ఇంజన్. ఇది బానట్ కూడా ఒరిజినల్ ఉంది, చూసుకోవచ్చు. ఇది బాగుంది, ఇంజన్ అయితే సీల్ ఉంది. lpg kit ఇది కంపెనీతో వచ్చిన lpg kit. Battery ఉంది, బాగుంది. Okay, single hand vehicle, advocate car. Okay, ఇక దీని డీటెయిల్స్ వచ్చేసి మరొకసారి చెప్తున్నాను. 2010 model, 2011 registration, Hyundai Santro Xing, advocate used car. Front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఒక గ్లాస్ మారలేదు, ఒక డోర్ మారలేదు, ఏది కూడా మారలేదు. కంపెనీతో వచ్చిన సీటింగ్ అవుతుంది, కవర్స్ కూడా అట్లనే ఉన్నాయి. lpg cum petrol, lpg రన్నింగ్లో ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇక దీని ప్రైస్ వచ్చి 1 ఇయర్ ఇన్సూరెన్స్ కూడా ఉంది దీనికి. ఓకే, దీనికి ప్రైస్ వచ్చేసి కేవలం 1,35,000 మాత్రమే. 1,35,000, స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. మార్కెట్లో లేని ప్రైస్ ఇది. ఓకే, మార్కెట్లో కన్నా చాలా తక్కువ ధరలో మీకు ఇస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇక 1,35,000, 1,35,000లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మీరు వెహికల్ దగ్గరికి వచ్చి టోటల్ చెక్ చేసుకొని స్లైట్లీ అయితే బార్గెనింగ్ చేసుకోవచ్చు. మన లొకేషన్ వచ్చేసి జగిత్యాల జిల్లా, కోరుట్ల, తెలంగాణ. మన ఫోన్ నెంబర్ వచ్చేసి 6301456074. Okay friends, thank you, నమస్తే.